పదివేల కోట్లే రావాలా, నువ్వు అన్నట్టు లక్ష కోట్లే రావాలా. కాబట్టి ఈ సంక్రాంతికి ప్రతి సినిమా బాగాడాల. చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేకుండా, అనే భావన లేకుండా, మూఢత్వం మూఢ నమ్మకాలు అనేటివి ఏమీ లేకుండా సంక్రాంతికి ప్రతి సినిమా బాగా ఆడుతుంది. ఈ సంక్రాంతికి ప్రతి సినిమా హిట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాజాసాబ్ అన్నతో కొట్టుకోవడం, అన్నతో ఢీ కొట్టడం అది సామాన్యం కాదు. అది ప్రభాస్ కాబట్టి అన్న అన్నిటికీ బాసే. అది తెలుగు అయినా తమిళ అయినా హిందీ అయినా మలయాళం కన్నడ ఏ భాష కన్నా పోవు, ప్రభాస్ అనంటే ఒక బాస్ అంతే అక్కడ. కాబట్టి ప్రభాస్ అన్నతో ఢీ కొట్టడం అనేది అది కత్తి మీద సాము లాంటిది. చూద్దాం, ఈ అన్ని సినిమాలు కూడా బాగా ఆడాలి. ఎందుకంటే కథలో దమ్ముంటే, కంటెంట్ బాగుంటే, ఛాయా చిత్రం చూడడానికి బాగుంటే ఖచ్చి సినిమా ఖచ్చితంగా ప్రతి సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హీరోయిన్ బాగోదా?
హీరోయిన్ కూడా అదే, హీరోయిన్ ఏముందంటే ఇప్పుడు హీరోయిన్ కూడా ఈ అమ్మాయిలాగే ఉన్నా కూడా ఆ సినిమా కూడా బాగా ఆడుతుంది అనమాట. కాబట్టి హీరోయిన్ వల్లే, కేవలం హీరోయిన్ అందం వల్లే సినిమా బాగా ఆడుతుందంటే కరెక్ట్ కాదు అది. అది not a right, wrong, hundred percent wrong. కేవలం హీరోయిన్ వల్ల మాత్రమే, ఆమె అందం వల్ల సినిమా హిట్ అయిందనుకోవడం రాంగ్. సినిమా యాక్టర్ గ్లామర్ వల్ల ఆ సినిమా హిట్ అయిందనుకోవడం రాంగ్. కథలో మాత్రమే కంటెంట్ ఉండాలి, కథలో దమ్ ఉండాలి, కథ బాగుండాలి, జనం అందరూ చూడాలి.
కథలో నువ్వు ఉండాలి.
అంతేగాని నువ్వు ఒక్కడు పోయి చూసి ఈ సినిమా బాగుందనుకుంటే రాంగ్. అది కథ బాగుంటేనే ఆ సినిమా బాగా ఆడుతుంది, ఆ కథలో బలం ఉంటేనే ఆ సినిమా బలంగా నిలబడుతుంది. అంటే ఏ సినిమా హీరో అయినా, ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కథ బాగా తీయాల్సిందే. కథ బాగా తీయకుండా సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ లేవు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సినిమా కథలు బాగా తీశారనే నేను కోరుకుంటున్నాను. రాని ఇంకొక పది రోజులు మనం అందరం ఓపిక పడదాం, చూద్దాం ప్రతి సినిమా. రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి, నా జనాల తరఫున, ఈ దేశంలో నా ప్రజల తరఫున నేను కోరే రిక్వెస్ట్ అలా ఒకటి, సినిమా టికెట్ యాభై రూపాయలు వంద రూపాయలు ఒక నేల టికెట్ పెట్టండి అంతే. రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు ముందే ఏడా నేల టికెట్ స్క్రీన్ దగ్గరలో ఉంటుంది, ఆడ కూర్చొని చూసినా కూడా వెయ్యి రూపాయలు ఐదు వందలు ఏంది అన్యాయం? చూశారు కదా. ఇంకా అదేమైనా మాట్లాడితే ఇదొక మాట అన్నమాట, చేయలేదయ్యా సినిమా టికెట్ పెట్టలేదా అంటారు. పెట్టలేదా? మొన్నట మొన్న ఆ సినిమా అఖండ అనే సినిమా ఆరు వందలు కదా టికెట్ అది. థియేటర్లో నువ్వు ఏడ కూసో ఏడ కూసో ఏడ కూసో ఏడ కూసో ఆరు వందలు అంటాం, ఏమైనా బాగుంటుంది చెప్పండి ఇది. అప్పుడు పేదోడు ఆ సినిమా చూడగలుగుతాడా? కాబట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు చెప్తానే అన్నాడు, కానీ ఆయన మాట మాట తప్పుతున్నాడు. ఆయన మాట నిలబడిందే లేదైనా ప్రతి సినిమాకి ఎలాగే అంటున్నాడు ఆయన. ఎవరు?
సినిమా ఫీల్డ్ శాఖ మంత్రి అయినా ఎవరైనా రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన కూడా అన్నాడు ఏమని, తెలంగాణలో ఈ తెలంగాణ ప్రజలకి ఖచ్చితంగా నేను ఉన్న రోజులు సినిమా టికెట్ యాభై రూపాయలకి వంద రూపాయలకి పేదవాళ్ళు కూడా సినిమా అందిస్తా అన్నాడు ఆయన.
ఆఫ్ చేసి ఆన్ చేసిన మళ్ళీ ఎక్కువసేపు పెట్టొద్దు.
ఆయన అంటున్నాడే కానీ చేయట్లైనా. కాబట్టి మీ చేతులు వంద ఇప్పుడు దేశం అంతా ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం సినిమా అయినా వ్యాపారం అయినా రాజకీయమైనా మీ చేతుల్లో ఉంది. సినిమా టికెట్ తగ్గించండి. నేను మాట్లాడాల్సిందే, నా గొంతు పోవాల్సిందే కానీ తగ్గిరి. ఇంకా అదేమన్నా మాట్లాడితే చూస్తే చూడలేదు దొబ్బి అంటారు. కాబట్టి పరిస్థితి బాగున్న వాళ్ళందరూ అనేదల్లా ఒకటి, పెంచలేదు, ఆ సినిమా హీరో మాకు దేవుడు అన్నారు. సరే, ఎవరెవరు అభిమానం వాళ్ళది, కానీ నేను మాత్రం పేదవాళ్ళ కోసమే ఉంటా, పేదవాళ్ళ కోసమే మాట్లాడతా, పేదవాళ్ళ కోసమే బతకతా.